కేంద్ర ప్రభుత్వం వరి, పత్తితో పాటు పద్నాలుగు పంటలకు మద్దతు ధర పెంచడం పట్ల Nalgonda రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వరితో సహా సరిసమానంగా పత్తిని పండించే Nalgonda జిల్లా రైతులకు ఈ సబ్సిడీ ఎంతగానో ఉపయోగపడుతుందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వరుసగా వరిని సాగు చేస్తున్న రైతులు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో పత్తి సాగు పట్ల మొగ్గు చూపే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షుడు గోలి మధుసూదన్ రెడ్డి దూరదర్శన్తో మాట్లాడుతూ రైతుల్ని ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను తీసుకుని వచ్చిందన్నారు. మేళ్ల దుప్పలపల్లి గ్రామానికి చెందిన రైతు అనిల్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం తీసుకుంటున్న నిర్ణయాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయన్నారు.
వెన్నెముకైనటువంటి రైతులను అన్ని విధాలుగా కూడా ఆదుకోవడం కోసం, దేశ ఆర్థిక వ్యవస్థ మూల స్తంభమైనటువంటి వ్యవసాయ రంగాన్ని గట్టెక్కించడం కోసం భారత ప్రధానమంత్రిగా రెండు వేల పద్నాలుగు నుంచి తీవ్ర సంక్షోభంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని గట్టెక్కించడం కోసం అనేక రకాలైనటువంటి సంక్షేమాల పథకాలు ప్రవేశపెట్టినటువంటి గొప్ప రైతు బాంధవుడు నరేంద్ర మోడీ గారు. రెండు వేల పదమూడు పద్నాలుగులో ఉన్నటువంటి కనీస మద్దతు ధరలకు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి పూర్తిగా కూడా డబుల్ అయ్యటం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా సిఎస్సిపి ద్వారా, Commission for Agriculture Cost and Price ద్వారా మినిమం సపోర్ట్ ప్రైస్ ఎన్హాన్స్మెంట్ చేస్తూ ఉంటారు. ఈ ఎన్హాన్స్మెంట్ దేని ప్రకారం, దేని ఆధారంగా చేసుకుని చెప్తానంటే తొమ్మిది రాష్ట్రాల యొక్క యావరేజ్ కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఆధారంగా తీసుకొని దాన్ని పూర్తిగా కూడా ఈ కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఎంత అవుతుంది, ఏ పంటలకు ఏ రాష్ట్రంలో ఎంత అవుతుందని తీసుకొని దాన్ని సగటుగా చేసుకొని ఈ యొక్క ఎంఎస్పి అనేటువంటి డిసైడ్ చేస్తారు.
రైతులకు సంబంధించినటువంటి పద్నాలుగు పంటల మీద ఎంఎస్పి కనీస మద్దతు ధరను పెంచుతూ కేంద్ర మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాన్ని ఒక రైతుగా రైతుల పక్షాన నేను పూర్తిగా స్వాగతిస్తున్నా. అదేవిధంగా తీవ్ర సంక్షోభంలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవడానికి నరేంద్ర మోడీ గారు నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి అనేక విషయాల మీద శ్రద్ధ తీసుకుంటుంది. నిన్న ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్ నుంచే ఎంఎస్పి వరికి ఏ గ్రేడ్ ధాన్యానికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అంటే అరవై తొమ్మిది రూపాయలు పెంచుతూ కేంద్రం తీసుకున్న నిర్ణయం రైతులకు ఎంతో మేలు జరుగుతుంది.